వాళ్ళు అదే అన్న
నెక్స్ట్ సందీప్ జడ్పీటీసీగా పోటీ చేస్తుండ తుంగతుర్తిలో
పార్టీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా చేస్తాను. అయితే నేను ఏమనుకుంటున్నా అంటే జనరల్ మహిళ ఉంది,
అవకాశం? మీ ఆవిడ నిలబెట్టలేవు మహిళ ఉంటే?
నిలబెట్టాలి. పరిస్థితులు అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్, గతంలో మా సామాజిక
పోయినసారి ఇప్పుడు గ్యాదర్ కిషోర్ అన్న సందీప్ పక్క జరుపు ఈసారి నడవదు, వచ్చేసారి అవకాశం ఇస్తాను మాట మీద నిలబడుతారు అనుకుంటున్నాం. మీ ఎమ్మెల్యే సార్, మీ మాజీ ఎమ్మెల్యే
నిలబడతాను నిలబడతాను అట్లేం లేదు, తప్పుకోవడం అనేది ఏం లేదు. నేను రెడీ ఉన్నా అంటే ఆయన ఖచ్చితంగా సిగ్నల్ ఇచ్చేస్తాడు అంతే,
ఒకవేళ అవకాశం ఇస్తే గెలిచి తిరగలుగుతారు అక్కడ?
ఖచ్చితంగా. ఎందుకంటే నాకు అన్ని వర్గాల ప్రజలు సపోర్ట్ చేస్తారు. నేను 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 కొత్తగా ముఖాన్ని పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు.
అక్కడ
నేను అక్కడ ఉండి మంచికి చెడుకు వాటికి వీటికి
మీ ఎమ్మెల్యే గారితో మీ ఊరికి ఏం అభివృద్ధి చేయించడం ఇప్పటివరకు?
నీళ్ళు వచ్చినాయి అన్న, ఇంకేం కావాలి? నా కళ్ళ ముంగట పది
గ్యాదర్ కిషోర్ మీ ఊరికి ఏం చేసిండు? నీళ్ళు అన్ని ఊర్లోకి వచ్చినాయి, కేసీఆర్ కాళేశ్వరం నీళ్ళు అదేదో
లేదు, కొన్ని ఊర్లకు రాలే అన్న. అన్న మా నియోజకవర్గంలో మోత్కూరు మండలం, అడ్డగూడూరు మండలం రాలే. ఇప్పుడు ప్రాజెక్ట్ అవుతుంది, అది కంప్లీట్ అయితే ఆ రెండు మండలాలకు వస్తాయి. కానీ
అది అది కాకుండా వచ్చేసినా మీ నీళ్ళు మీకు
ఆ రెండు మండలాలు కాకుండా మా నియోజకవర్గంలో మిగతా ఏడు మండలాలకు వచ్చినాయి నీళ్ళు. నీళ్ళు వచ్చినాయి మాకు, గ్రామ పంచాయతీ వచ్చింది, రోడ్డు వచ్చింది. ఇక్కడ అంటే ఇంతకుముందు ఉన్న రోడ్డే, అది ఖరాబ్ అయిన రోడ్డు మళ్ళీ ఒక్కసారి వచ్చింది, మళ్ళీ మళ్ళీ వేసారు. దళిత బంధు వచ్చింది, మర్చిపోయినా. మన మండలం మొత్తం పైలట్ ప్రాజెక్టు, రెండు వేల ఏడు వందల కుటుంబాలకు పది లక్షల రూపాయల చొప్పున.
రెండు వేల ఏడు వందల కుటుంబాలు నమ్మొచ్చా?
అవునన్నా, నేనే చెప్తున్నా
గన్ని కుటుంబాలు నేనైతే నమ్మలేకపోతున్నా.
అన్న, పైలట్ ప్రాజెక్టు మండలం మాది,
హుజురాబాద్ కదా పైలట్ ప్రాజెక్ట్ నియోజకవర్గం
మామ మాది కూడా తుంగతుర్తి నియోజకవర్గంలో తిరుమలగిరి మండలం పైలట్ ప్రాజెక్టు మాదే.
ఇరవై ఏడు వందలు అంటే పది లక్షలు అంటే బాగా పైసలు అవుతాయి కదా, ఎట్లా ఇచ్చారు మీకు?
ఇచ్చిర్రు ఇచ్చిర్రు తీసుకున్నారు. అనేక దళిత కుటుంబాలు ఈరోజు వాళ్ళ చేతిలో పది రూపాయలు లేనటువంటి సందర్భం నుంచి ఇవాళ పది లక్షలు చేతిలో పట్టుకొని కారు కొనుక్కునేటోళ్ళు కారు కొనుక్కున్నారు, ట్రిప్పర్ కొనుక్కునేటోళ్ళు ట్రిప్పర్, తుఫాను కొనుక్కుంటేవాళ్ళు తుఫాను, ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసిర్రు. వాళ్ళు ఓట్లు వేసిర్రు వేయలేదని
గన్ని కానీ చెప్తే ఎందుకు ఓడిపోయింది మీ ఎమ్మెల్యే గ్యాదర్ కిషోర్?
నేను ఏం చెప్తున్నా, వేవ్ క్రియేట్ అయింది చెప్తున్నా కదా. మళ్ళీ మర్చిపోయినా, ఒక నాలుగైదు యూట్యూబ్ ఛానల్స్ ఈ తెలంగాణ రాష్ట్రంలో.
హే యూట్యూబ్ ఛానల్ చేయబట్టి ఓడిపోడు పెద్ద పక్కన పెట్టేసి.
అదే చెప్తున్నా అన్న, ఇవాళ పొద్దున్న లేస్తే మనం ఇక్కడ కూర్చున్నాం, కెమెరా ఆపరేట్ చేసే బ్రదర్ కూడా కెమెరా ఫోనే పట్టుకొని కూర్చున్నాడు, కెమెరా ఆన్ చేసి పెట్టి కూర్చున్నాడు. ఓకేనా, అర్థమైంది కదా మీకు సిచ్యువేషను. అటు పక్కనున్న అన్న కూడా కెమెరా ఫోన్ అనేది చూస్తుండు మనం ముచ్చటింటలే.
తుంగతుర్తి నియోజకవర్గం ప్రజలుగా ఓటర్గా ఓటర్గా నువ్వు ఓటర్గా నువ్వు గ్యాదర్ కిషోర్ అంటే మీద చాలా ఆరోపణలు ఉన్నాయి.
నేను నేను ఒక ఒక మాట నేను చెప్తున్నా.
అంటే నేను నేను కూడా యూట్యూబ్లో నువ్వు అన్నట్టు యూట్యూబ్లో చూసిన, ఇసుకలో కానీ ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో కూడా ఇట్లా సంపాదించుడు అట్లా సంపాదించుడు అని చెప్పేసి పెద్ద ప్రాపగాండ నడుస్తుంది తుంగతుర్తిలో.
ఓకే, నడుస్తుంది అన్న.
మరి వాస్తవేనా అసలు?
ఎందుకు ఎందుకు నడుస్తుందో కూడా నేను చెప్తా.
వాస్తవేనా అది అసలు?
ఆయన ఒక్కరి మీద కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక నూతన రాజకీయము, ఇంకొక ఇరవై ఏళ్ళకు సరిపోను బలమైన రాజకీయ శక్తిగా ఎదుగుతున్నటువంటి ఒక గువ్వల బాలరాజ్, ఒక బాల్క సుమన్, ఒక శ్రీనివాస్ గౌడ్, ఒక గాదరి కిషోర్, ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంతమంది ఉన్నారన్న కొత్త కొత్త వాళ్ళు. వీళ్ళు గనక ఈ తెలంగాణ రాష్ట్రంలో బలంగా నిలబడితే ఇక మనం నిలబడలేము రాబోయే రాజకీయంలో అని అనుకున్న వాళ్ళు మాత్రమే అది ఒక ఎత్తుగడతోటి తెలంగాణ ఏర్పడక ముందు ఒక సాంబశివుడు లాంటి వాళ్ళను, ఒక బెల్లి లలితక్క లాంటి వాళ్ళను, ఒక మారోజు వీరన్న లాంటి వాళ్ళను ఎట్లయితే వాళ్ళు తెలంగాణ మూవ్మెంట్ తోటి ముందుకు వస్తే వాళ్ళు అప్పటి ప్రభుత్వాలు ఎన్కౌంటర్ చేసినాయో అప్పుడు డైరెక్ట్ గన్ను పెట్టి ఎన్కౌంటర్ చేసారు. వీళ్ళు యూట్యూబ్లతోటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసి ఇంట్లో కూర్చోబెట్టారు.
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీకు చాలా దగ్గరనా?
దగ్గర అంటే ఇక ఉద్యమకాలం పరిచయం అంతే. అంటే ఇలాంటి వాళ్ళని ఒకవైపు శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, అటువైపు అంటే వీళ్ళంతా వాయిస్ ఉన్న వాళ్ళు, నిలబడి కొట్లాడగలిగే దమ్మున్నటువంటి బలమైన సామాజిక వర్గం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వీళ్ళని కొట్టిపడేయాలి ఫస్ట్. బీఆర్ఎస్ పార్టీలో వీళ్ళని కొట్టిపడేస్తే తర్వాత నాయకత్వం
వీళ్ళంతా బలమైన సామాజిక వర్గాలు ఎందుకు ఎత్తారు? దళిత కుటుంబాలు, బీసీ కుటుంబాలు,
అంటే పాపులేషన్ ఎక్కువ కదన్నా.
పాపులేషన్ ఎక్కువ ఉన్న బలమైన సామాజిక వర్గాలు మీరు భావిస్తున్నారా?
నా దృష్టిలో అయితే నేను పాపులేషన్ ఎక్కువ ఉన్నది కాబట్టి వీళ్ళు మన జాతి బిడ్డలు రాబోయ్ వీళ్ళని.
అగ్ అగ్రవర్ణాలకు సంబంధించి బీసీలు నూటికి ఎనభై శాతం, B C S C S T B C minority నూటికి ఎనభై శాతం ఉంటారు.
అవును
ఎవరు ఈ రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు? బలమైన సామాజిక వర్గాలు కావచ్చు పాపులేషన్ పరంగా, రాజకీయంగా కాదు కదా.
అవును అవును.
వీళ్ళంతా వీళ్ళంతా మైనారిటీలే.
అంటే అంటే నేను ఏమంటున్నానంటేనా, మనలాంటి వర్గాలు అంటే మాలాంటి కింది జాతి వర్గాలు ముందుకెళ్ళాలంటే ఫస్ట్ ఆర్థికంగా నిలబడాలి. ఎప్పుడైతే కొద్ది కొద్దిగా ఆర్థికంగా నిలదొక్కుంటున్నారో దళిత బంధు ఫేకు, లంచాలు గించాలని పరి ఎక్కడికక్కడ యూట్యూబ్లలో చెప్పారు. కేవలం ఈ యూట్యూబ్లతోటే ప్రజలకు తప్పుదోవ పట్టించే ఓడిపోయారన్న, ఇది నిజం. ఇప్పుడు మా పార్టీ మొత్తం రెగ్యులర్గా పార్లమెంటరీ సమావేశాలు నడుస్తున్నాయి కదా, ప్రజల నుంచి ఎక్కువ మొత్తంలో వచ్చేది కూడా అదే. వాళ్ళ వల్లనే మనకి దెబ్బ. వాళ్ళు మాట్లాడేదాన్ని మనం పూర్తి స్థాయిలో
ఎందుకు ఖండించలేకపోయారు అన్ని ఆరోపణలు వచ్చినప్పుడు?
ఖండించలేకపోయినాం. ఏ గాంధీ ఏం నడుస్తుంది అనుకున్నాం కానీ ప్రజలు వాళ్ళనే నమ్మారు.
దెబ్బ పడ్డదా నాగిరికి?
పడ్డది వంద శాతం పడ్డది.
సోషల్ మీడియా ఎంత పవర్ఫుల్ అర్థమైందా?
సోషల్ మీడియా చాలా బలంగా తప్పుడు ఆరోపణలతోటి మేము తగ్గిపోయినాం.